సార్, ఇక్కడ చాలా వరకు నా personal question and our Hit TV audience కూడా చాలా వరకు అడగమంటున్నారు. సో అందుకనే అడుగుతున్నాను, is mister సురేష్ కొచ్చటిల్ గారు బీజేపీకి సపోర్టరా?
బీజేపీకి సపోర్టర్ అంటే చాలామంది అంటారు బీజేపీ IT cell member అంటారు. నేను ఎప్పుడో ఉండే IT cell member, 2014లో ఉన్నాను ఎలక్షన్లో. వారణాసిలో పనిచేశాను మోదీ గారి కోసం, దాంట్లో డౌట్ లేదు.
Okay
వారణాసిలో ఒక నెల రోజు లీవ్ తీసుకుని, అప్పుడు పనిచేస్తున్న కంపెనీ నుంచి నా దగ్గర లీవ్ ఉండే, 2 నెలలు లీవ్ ఉండే, ఒక నెల లీవ్ తీసుకొని అక్కడ వెళ్ళి పనిచేశాను నేను.
okay sir.
Mainly social media అంటే నాకు క్యాంపెయిన్ అంటే ఏం ఉంటుందని చూడడానికి వెళ్ళాను. ఎందుకంటే అప్పుడు మోదీ గారు ముఖ్యమంత్రి, గుజరాత్ ముఖ్యమంత్రి. 2013లో నేను ఆయన్ని గుజరాత్లో గాంధీనగర్లో కలిశాను ఒకసారి, ఇంకొక దానికి వెళ్ళినప్పుడు కలిశాను. అప్పుడు ప్రశాంత్ భూషణ్ కూడా అక్కడే, ప్రశాంత్ భూషణ్ కాదు ప్రశాంత్ కిషోర్ అక్కడ ఉండే ఆ టైంలో. He was running Modiji's campaign. అప్పుడు ప్లాన్ చేస్తున్నారు ఆయన ప్రధానమంత్రి క్యాండిడేట్ అయితే ఏం చేయాలని చెప్పేసి.
Okay sir.
ఆయన కూడా కలిశాను నేను. ఆయన మళ్ళీ వారణాసిలో కలిశాను వాళ్ళ టీంతో సహా కలిసాను. బీజేపీ సపోర్టర్ అని కాదు, I'm a nationalist. Nationalist అంటే దేశం కోసం నేను ఏమైనా చేస్తాను. నా దేశాన్ని ఎవరైనా దేశాన్ని కావాలంటే ఇన్సల్ట్ చేయడమో లేకుంటే దేశం వ్యతిరేకంగా మాట్లాడిన మనుషులు నేను డెఫినెట్గా ట్యాకిల్ చేస్తాను. ఫిజికలీ కాదు, యూజింగ్ my brain. అది చాలా Important.
Okay sir.
ఎందుకంటే మన దగ్గర ఒకడు వచ్చి ఆర్గ్యుమెంట్ పెడితే కూడా చాలామంది అంటారు, సురేష్ గారు మీ వీడియోలు చూసిన తర్వాత మాకు కూడా కొన్ని పాయింట్స్ వచ్చిందని. అదే కావాలి నాకు.
Okay sir.
మీరు ఒక పాయింట్ ఒకరితో ఆర్గ్యూ చేస్తున్నప్పుడు ఈ పిల్లి నల్లదా తెల్లదా అని చెప్పి అడిగినప్పుడు అది క్లియర్గా ఆన్సర్ కావాలి మనకి. నల్లది ఉండొచ్చు, తెల్లది ఉండొచ్చు అని అట్లా కాదు. You tell me it's black or white, it can be grey. ఇట్లాంటి ఆర్గ్యుమెంట్లో మన దగ్గర ఒక కాఫీ షాప్లో కూర్చొని ఉన్న ఆర్గ్యుమెంట్ ఉండొచ్చు, ఒక ఆఫీస్లో జరిగిన ఆర్గ్యుమెంట్ ఉండొచ్చు, లేకుంటే ఒక బస్ స్టాండ్లో కూర్చొని ఆర్గ్యుమెంట్ చేస్తుంటారు. ఎక్కడైనా మనుషులు కూర్చొని మాట్లాడుతున్నప్పుడు ఏ మోదీ గారు ఏం చేస్తే మోదీ గారు 15 లక్షలు ఇస్తున్నారు, ఎందుకు ఇవ్వలేదంటారు. మోదీ గారు ఎక్కడ చెప్పారు 15 లక్షలని, నాకు ఒక వీడియో చూపించండి అని చాలామంది గారు అడిగాను. ఇప్పుడు కాదు, 10 సంవత్సరాల నుంచి అడుగుతున్నాను, ఎవరు ఇవ్వట్లేదు.
Okay.
మోదీ గారు చెప్పారు, మీకు గుర్తుందా మోదీ గారు ఏం చెప్పారు? స్విట్జర్లాండ్ మిగతా బ్లాక్ మనీ పెట్టుకున్న బ్యాంక్స్ నుంచి, సిస్టమ్ నుంచి డబ్బులు తీసుకొస్తే ప్రతి భారతీయుడి పాకెట్లో 15 లక్షల రూపాయలు ఉంటుందని చెప్పారు. కరెక్ట్ అని చెప్పిన దాంట్లో తప్పలేదు. ఇప్పుడు కూడా అది కాదు, సుప్రీంకోర్టులో నడుస్తుంది కేసు. చాలామంది అంటారు మోదీ గారు ఎందుకు తీసుకురాలేదంటారు. బ్లాక్ మనీ అంటే బ్లాక్ కలర్ కాదు.
ఓకే.
మీరు సంపాదించిన డబ్బులు బయట ఉన్న బ్యాంకులలో తీసుకెళ్ళి పెట్టి, స్పెషల్లీ ట్యాక్స్ హేవన్, అది స్విట్జర్లాండ్ ఉండొచ్చు, కేమెన్ ఐలాండ్స్ ఉండొచ్చు, గిబ్రాల్టర్ ఉండొచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు, హవానా, ఎక్కడైనా తీసుకెళ్ళి పెట్టేస్తారు మీరు. అట్లాంటి చోటల్లో మీరు దాన్ని ట్యాక్స్ కట్టట్లేదు, ఆ బ్యాంకులు ట్యాక్స్ అడగరు మీ దగ్గర. ఇప్పుడు మనకి డబుల్ ట్యాక్సేషన్ ఉంది కొన్ని దేశాలతో, అంటే మీరు అక్కడ ట్యాక్స్ కడితే ఇక్కడ కట్టక్కర్లేదు. ఇప్పుడు నేను థాయిలాండ్లో పనిచేసిన టైంలో అక్కడ ట్యాక్స్ కట్టాను నేను బ్యాంకాక్లో, అంటే ఇక్కడ కట్టక్కర్లేదు మళ్ళీ. సో నాది డైరెక్ట్ ఎన్ఆర్ఐ అకౌంట్కి వచ్చేస్తుంది డబ్బులు ఇక్కడ, అట్లా ఉండే అన్నమాట. అట్లానే బ్యాంక్ పెద్ద పెద్ద కంపెనీలు ఏం చేస్తున్నారు, వాళ్ళకి ఇంటర్నేషనల్ ఆపరేషన్స్ ఉన్నప్పుడు వాళ్ళకి అక్కడ డబ్బులు పెట్టుకుంటారు, వాళ్ళు ఇండియాలో పెట్టాను ఏం చేసుకుంటారు వాళ్ళు.
లండన్లో పేమెంట్స్ ఇవ్వాల్సి వస్తుంది, ప్యారిస్లో పేమెంట్స్ ఇవ్వాల్సి వస్తుంది, జర్మనీలో పేమెంట్స్ ఇవ్వాల్సి వస్తుంది, లాటిన్ అమెరికాలో పేమెంట్లు ఇవ్వాల్సి వస్తుంది వాళ్ళ కాంట్రాక్టర్కి, వాళ్ళ సప్లయర్స్కి. సో వాళ్ళు అట్లాంటి అక్కడున్న బ్యాంక్లో డబ్బులు ఉంచుకుంటారు. ఆ పేమెంట్కి ట్యాక్స్ ఇచ్చారా లేదా అనేది క్వశ్చన్. మీకు వచ్చిన ఆదాయం నుంచి మీరు ట్యాక్స్ కట్టారా లేదా? మీరు అక్కడ కడితే you give the certificate, yes, I paid the taxes. మనకు డబుల్ ట్యాక్సేషన్ అగ్రిమెంట్ ఉంటే అది ఓకే అయిపోతుంది. లేదు ట్యాక్స్ కట్టకపోతే మీరు ట్యాక్స్ కట్టండి, then it becomes a legal money. ఆ కేసు సుప్రీంకోర్టులో ఇప్పుడు కూడా నడుస్తుంది. సుప్రీంకోర్టు కమిటీని పెట్టారు, వాళ్ళని under them, not under Modi government, వాళ్ళు డైరెక్ట్ చేస్తున్న కమిటీ సుప్రీంకోర్టులో స్విట్జర్లాండ్ నుంచి వచ్చిన డాక్యుమెంట్స్ అంతా తీసుకొని అనలైజ్ చేసి వాళ్ళు సుప్రీంకోర్టులో సీల్డ్ కవర్లో అప్పుడప్పుడు రెగ్యులర్గా 6-6 నెలలకు ఒక రిపోర్ట్ ఇస్తున్నారు. ఇంతమందిది మేము చెక్ చేసాం, this is ఇంత లీగలు, ఇంత ఇల్లీగలు. ఆ ఇల్లీగల్ వాళ్ళని పట్టుకొని సుప్రీంకోర్టు డైరెక్ట్గా డబ్బులు కట్టమంటున్నారు, లేకుంటే వాళ్ళ మీద కేసు ఉంటుంది. ఇది నడుస్తుంది, అది పబ్లిక్ డొమైన్లో లేదు ఎక్కువ. దానికోసం ఈ మోదీ గారి 15 లక్షల గురించి మాట్లాడుతూనే ఉంటారు. ఇది దాని ఒక సింపుల్ కేసు ఇచ్చాను మీకు ఒకటి. ఇట్లాంటి చాలా ఉన్నాయి. మోదీ గారు అది చేయలేదు, మోదీ గారు అదానీ అంబానీకి ఇచ్చారు. అంబానీ యాజ్ అ ఫ్యామిలీ ఎప్పుడండి పైకి వచ్చింది? వాళ్ళు ఏడన్లో పనిచేసిన ఒక పెట్రోల్ బంక్లో పనిచేసిన ఒక పెట్రోల్ బంక్ అటెండెంట్ ధీరుభాయ్ అంబానీ, అక్కడి నుంచి ఆయన రిలయన్స్ లాంటి కంపెనీ సెటప్ చేసి ఇంత పెద్ద ఎంపైర్ సెటప్ చేసిన, you should appreciate it. ఇంతమందికి ఉద్యోగం ఇస్తున్నాడు కదా. ఆయన చేసిన దానికి చాలా మటు గురు అని సినిమా చూసుంటారు మీరు, దాంట్లో కూడా చాలా మటు చూపించారు what all he did. ఆ సిస్టమ్ని బీట్ చేయని చాలామంది చేశారు. రాహుల్ బజాజ్ థర్డ్ రేట్ స్కూటర్లు అమ్మాడు, బజాజ్ స్కూటర్లు. ఆ టైంలో లైసెన్స్ రాజు ఉండే. మీకు ఒక సిమెంట్ బ్యాగ్ తీసుకోవాలంటే మా నాన్నగారు, నాకు ఇప్పుడు కూడా గుర్తుంది, ఇల్లు కట్టుకున్నప్పుడు 71లో జమాస్మానియాలో ఒక్క బ్యాగ్ సిమెంట్కి మీకు కావాలంటే మీరు లైసెన్స్ తీసుకోవాలి, పర్మిట్ తీసుకోవాలి ఒక బ్యాగ్ సిమెంట్ కొనడానికి. ఆలోచించి అప్పుడు 14 రూపాయలు ఉండే ఒక సిమెంట్ బ్యాగ్. మాకు గుర్తుంది, మా ఇల్లు కడుతున్నాం, మా నాన్నగారు ఎంత స్ట్రగుల్ చేశారని. స్టీల్ కంట్రోల్, ఆ లైసెన్స్ అక్కడ తహసీల్దారో లేకుంటే అక్కడ ఎవరైనా మున్సిపల్ అథారిటీ ఉండే వాళ్ళ దగ్గర ఎవరి దగ్గర తీసుకో, అక్కడ వెళ్తే లంచం ఇవ్వాల్సి వస్తుంది. ఇది ఉండే. అక్కడి నుంచి నరసింహరావు గారు వచ్చిన తర్వాత మార్చారు మొత్తం. సో నన్ను ఒక బీజేపీ సపోర్టర్ అని చెప్పకూడదు, నేను అందరిని సపోర్ట్ చేస్తాను. నేను ఈవెన్ రేవంత్ రెడ్డి గారు మంచి పని చేస్తే మంచి పని చేస్తాను చెప్తాను, తప్పు చేస్తే తప్పు అని చెప్తాను. ఈవెన్ బీజేపీ వాళ్ళు కూడా చాలామంది అంటారు. కిషన్ రెడ్డి గారు మొన్న అన్నారు ఒకసారి, అందరి ముందు అన్నారు, సురేష్ గారు మా దగ్గర చెప్తారు పార్టీ ఎట్లా నడిపించాలని మాకు చెప్తారని చెప్పారు. నో ప్రాబ్లం, మీ మంచిదానికి చెప్తున్నా, మీరు వినకపోతే నా ప్రాబ్లం కాదు. రామచంద్రరావు గారు, I'm taking a disclaimer right now, Ramachandra Rao గారు బీజేపీ స్టేట్ ప్రెసిడెంట్, నా కాలేజ్లో junior, 1 year junior to me Ramachandra Rao గారు ఉన్నారు.
అవును అవును.
సో అట్లాంటి దానికి రామచంద్రరావు గారికి ఓపెన్గా చెప్తాను నేను, ఆన్ his face చెప్తాను. మీరు ఆ ముందు ఆ బీజేపీ ఆఫీస్లో ఉన్న ప్రెస్ కాన్ఫరెన్స్ ఉన్న రూమ్ బంద్ చేసి ఆ తాళం ఎక్కడైనా పడేసి అని చెప్తాను. The most useless space అని చెప్తాను. మోదీ గారు ఇవాళ దాకా ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ చేయలేదు, మీరు కూడా చేయకండి అని చెప్తే అది కొంతమందికి నచ్చుతుంది, కొంతమంది నచ్చకపోవచ్చు, నో ప్రాబ్లం. కానీ నేను I'm a nationalist, not a BJP supporter.
Okay sir.
అది అనిపిస్తుందో ఏమో చాలామందికి, నేను మోదీ గారి గురించి మాట్లాడుతుంటాం, అది రాహుల్ గాంధీ మంచిదేం చేస్తాను చెప్తాను కదా, ఆయన చేయట్లేదు, అదే ప్రాబ్లం అన్నమాట.
రాహుల్ గాంధీ మంచి పని చేస్తే, ఏదైనా మంచి మాట చెప్తే అప్పుడు నేను చెప్పొచ్చు, okay, he's a very good thinker, intellectual. అది కాదు కదా, ఆయన మాట్లాడుతూ షిఫ్టింగ్ గోల్ పోస్ట్, ఒకసారి ఇదంటాడు, మళ్ళీ అదంటాడు. ఆ నల్లది పిల్లి తెల్ల పిల్లి గురించి చెప్పాను చూడు, అదే కేసు ఇక్కడ. ఒక్కరోజు వచ్చి అంటారు నా దగ్గర ఉన్న పిల్లి అంతా నల్లది అంటాడు, మళ్ళీ నెక్స్ట్ అంటే అన్నీ తెల్లది అంటాడు, అన్ని మార్చేస్తున్నాడు డైలాగులు.
Right sir.
ఇట్లాంటి దాంట్లో so anybody, it can be a celebrity, it can be a politician, ఎవరైనా చేసినప్పుడు, see, I'm also not perfect, నేను కూడా చేస్తాను, తప్పులు చేస్తూనే ఉంటాం. ఇక్కడ మనం దేవుడు అయిపోతాం, మనం తప్పులు చేయనోడు దేవుడు అయిపోతాడు. తప్పులు ఎప్పుడు చేస్తాం? When we're doing something.
Okay sir.
మనం ఏం చేయకపోతే తప్పులు ఉండవు ఎప్పుడు. So if I'm labelled as a BJP supporter, so be it. కానీ చాలామంది నేను కలుస్తున్నాను, అది ఇక్కడ సినిమా థియేటర్లో వెళ్ళినా కానీ, మాల్లో వెళ్ళినా కానీ, ఏదో పబ్లిక్ మీటింగ్కి వెళ్ళినా కానీ, ప్రతిరోజు నేను ఎక్కడికో వెళ్తూ ఉంటాను. స్టూడియోకి వెళ్తాను, ఇప్పుడు వీకెండ్స్ అంతా ఎక్కడికి వెళ్తాను. మొన్న గుత్తికి వెళ్ళాను హిందూ సమ్మేళనం అడ్రస్ చేయడానికి. మొన్న సెస్లో ఇక్కడ అమీర్పేటలో ఒక మీటింగ్ ఉండే, అదే అడ్రస్ చేశాను. సండే రోజు విద్యారణ్యం వెళ్ళాను, అక్కడ వేద పాఠశాలలో ఒక మీటింగ్ ఉండే, అక్కడ వాళ్ళ వార్షికోత్సవం చేసుకున్నారు 8, అక్కడ వెళ్ళి మాట్లాడాను. ఇప్పుడు ఈ సాటర్డే కరీంనగర్కి వెళ్తున్నాను ఈ సాయంత్రం, అక్కడ ఒక యంగ్స్టర్స్ని అడ్రస్ చేయబోతున్నాను, కాలేజ్ స్టూడెంట్స్ని, ప్రజ్ఞాభారతి వాళ్ళ మీటింగ్లో. ఎందుకు చేస్తున్నానంటే నా నాలెడ్జ్ నా దగ్గర పెట్టుకుని పైకి తీసుకెళ్ళాను నేను. పైకి వెళ్తున్నప్పుడు అది 10 మందికి చెప్తే వాళ్ళకి ఉపయోగం వస్తుంది, వాళ్ళకి they can make use of it.
Right. Right sir.
ఇప్పుడు చాలామంది ఐఏఎస్ చదువుతున్న పిల్లలు వచ్చి నన్ను పిలుస్తారు, సార్ మా ఇన్స్టిట్యూట్లో వచ్చి ఒకసారి మాట్లాడతారా? నేను చెప్పాను నాకు టైం లేదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు రోజుకున్నది 24 గంటలు 36 చేయమని చెప్పి దేవుడికి ఎప్పుడు రాసిచ్చాను నేను, కానీ ఇప్పుడు దాకా అప్రూవల్ రాలేదు దాన్ని.
<laughs>
ఇది ప్రాబ్లం. మనకున్నది 24 గంటలు, దాంట్లో 6 గంటలు నిద్రపోవాలి. I'm 63 now. So ఆ టైంలో నాకు నా హెల్త్ చూసుకోవాలి నేను. సో డెఫినెట్గా మిగతా టైంలో నేను స్టూడియోకి వెళ్ళి 8 నుంచి 10 గంటలు ఒక రోజు ఖర్చు పెడితే, దాని తర్వాత నేను నా రీసెర్చ్ చేసుకోవాల్సింది.
Okay sir.
నా కార్ నేను డ్రైవ్ చేస్తాను, నేనే డ్రైవ్ చేస్తాను. ఇంటికి వెళ్ళి నాకు గంట గంటన్నర పడుతుంది అల్వాల్ వెళ్ళేదాకా జూబ్లీ హిల్స్ నుంచి. ఇదంతా ఇన్వెస్ట్మెంట్ ఆన్ టైం. ఎవరికి చేస్తున్నాం మనం? మన దగ్గర ఉన్న ప్రేక్షకులు ఏ ఛానల్ అయినా కానివ్వండి, అక్కడ వెళ్ళి నేను వాళ్ళకి వాల్యూ వేయగలిగితే it's good for that. నన్ను మోదీ సపోర్టరో ఆర్ఎస్ఎస్ సపోర్టరో నన్ను బూతులు తిడతారు కొంతమంది వచ్చి, నో ప్రాబ్లం. కొంతమంది నా తెలుగును కూడా క్రిటిసైజ్ చేస్తారు, సురేష్ గారు మీరు తెలుగు అంత పర్ఫెక్ట్ కాదని చెప్తారు. బాబు నేను కేరళ నుంచి, పుట్టిన కేరళని, పెరిగింది ఇక్కడ, చదివింది మోడల్ స్కూల్లో ఉస్మానియా.
But మీరు తెలుగులో కమ్యూనికేట్ చాలా బాగా చేస్తున్నారు.
I'm trying my best wherever I'm.
Yes yes right.
ఇప్పుడు తమిళ్ కూడా మాట్లాడతాను నేను ఫ్లూయెంట్గా. That is where you should learn a local language, చాలా ఇంపార్టెంట్.
Yes sir. Right.
చిన్నప్పటి నుంచే నేర్చుకున్నాను, రాయడం వచ్చు, చదవడం వచ్చు, అన్ని వచ్చు తెలుగు నాకు. కానీ the point is, నేను ఒక nationalistic point of view convey చేస్తున్నప్పుడు నన్ను Modi supporter, BJP supporter, RSS అంటే okay, I will agree with it. మళ్ళీ మీరేంటంటే అడుగుతాను నేను వాళ్ళ దగ్గర ఉంటా, what are you అని అడుగుతాను, అప్పుడు వాళ్ళకి ఆన్సర్ ఉండదు.
Okay. రైట్.
ఇది అనమాట.
Right, thank you so much sir. చాలా అంటే చాలా మంచి ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకున్నారు. సో చూశారు కదా సురేష్ కొచ్చటిల్ గారిని. మీరేమైనా క్వశ్చన్స్ అడుకోవాలనుకుంటే హిట్ టీవీ కామెంట్ సెక్షన్లో మీ క్వశ్చన్స్ని, అది యూపీఎస్సీ కావచ్చు లేకపోతే ఇంకా దేనికైనా సబ్జెక్ట్ రిలేటెడ్ అడగాలనుకుంటే హిట్ టీవీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మళ్ళీ మరో ఎపిసోడ్తో అప్పటిదాకా మీ ముందుంటాను. అప్పటిదాకా Keep Watching Hit TV. నమస్తే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.